హైదరాబాద్లో సగటు ఉష్ణోగ్రతలు పద్నాలుగు డిగ్రీల సెల్సియస్ పరిధిలో ఉంటాయి. అయితే ఇటీవల జనవరి మధ్యకాలం నుంచి వీటిలో గణనీయమైన హెచ్చుతగ్గులు చోటు చేసుకుంటున్నాయి. జనవరిలో ఉష్ణోగ్రతలు పన్నెండు డిగ్రీల సెల్సియస్ వరకు పడిపోయాయి. అయితే ఏప్రిల్ నాటికి ఉష్ణోగ్రత ముప్పై ఆరు నుంచి ముప్పై నాలుగు డిగ్రీల మధ్యకు చేరుకుంటుందని భారత వాతావరణ శాఖ తెలిపింది. గడిచిన ఐదు సంవత్సరాలతో పోలిస్తే ఫిబ్రవరిలో వచ్చిన వాతావరణ మార్పులు చాలా క్లిష్టంగా ఉంటాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. జనవరిలోనే హైదరాబాద్ చల్లగా ఉంటుంది. ప్రతి ఏడాది జనవరిలో సగటున ఉష్ణోగ్రతలు పదిహేను పాయింట్ ఆరు నుండి ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు వరకు నమోదవుతాయి. రెండు వేల ఇరవై రెండులో జనవరిలో పన్నెండు సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. రెండు వేల ఇరవైలో పదకొండు డిగ్రీల ఉష్ణోగ్రతలు కూడా నమోదైంది. రెండు వేల పదిహేను జనవరిలో మాత్రం ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఈ సంవత్సరం వాతావరణ మార్పులు ప్రకృతిపై తీవ్రమైన ప్రభావం చూపుతాయని తెలుస్తోంది. ముఖ్యంగా హైదరాబాద్లో విపరీతమైన వేడిగాలులు, వర్షాలు కనిపించవచ్చు. వాతావరణ మార్పులతో పర్యావరణంపైన ప్రతికూల ప్రభావం పడనుంది. పర్యావరణ నిపుణులు గమనించిన విధంగా క్లైమేట్ మార్పుల వల్ల హైదరాబాదు వంటి నగరాల్లో కాలుష్యం అధికమవుతుంది. ఇది ప్రజల్లో శ్వాస సంబంధిత వ్యాధులు ఎక్కువ కావటానికి కారణమవుతోంది. ఫిబ్రవరి పదిహేను వరకు వాతావరణంలో భిన్న పరిస్థితులు నెలకొంటాయని వాతావరణ సంచాలకులు నాగరత్నమ్మ తెలిపారు. ఒక్కొక్కప్పుడు చలిగాలులు, మరొకప్పుడు వేడిగాలులు వీస్తాయని తెలిపారు. ఇక ఫిబ్రవరి పదిహేను తర్వాత వేడి తీవ్రత పెరుగుతుందని నగరవాసులు అప్రమత్తంగా ఉండాలని ఆమె హెచ్చరించారు.